జై ఆదోని! జై ఆదోని!
ఆదోని జిల్లా సాధనకు, ఆదోనిని జిల్లాగా వెంటనే, ఆదోనిని జిల్లాగా వెంటనే పోరాడదాం, ఆదోని జిల్లా కోసం.
జోహార్ దామోదరం సంజీవయ్య గారు! జోహార్ దామోదరం సంజీవయ్య గారు! అమర్ హై దామోదరం సంజీవయ్య గారు! అమర్ హై దామోదరం సంజీవయ్య గారు!
జై భారత్ మాతా కీ!
నమస్కారము. మా అభ్యుదయ దళిత సేవా సంఘం సభ్యులు పిలిచిన వెంటనే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రజా సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు, రాజకీయ పార్టీ నాయకులకు, మహిళా సంఘ నాయకురాలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈరోజు ఈ సమావేశంలో చాలా మంది చాలా రకాలుగా చాలా ప్రసంగాలు చేశారు, అన్నీ క్లుప్తంగా చెప్పారు. నేను దాంట్లో పోదలుచుకోలేదు. మనము ఇప్పుడు ఈ ఉద్యమాన్ని ఎలా నడిపించాలో దాని మీద చెప్తాను నేను. మనకు ఇంకొక వారం రోజులు అసెంబ్లీ జరుగుతుంది. ఈ అసెంబ్లీ జరిగే లోపల మనం అందరము వాట్సాప్ ద్వారా అయితేనేమి, ఇన్‌స్టాగ్రామ్ ద్వారా అయితేనేమి, ఫేస్‌బుక్ ద్వారా అయితేనేమి, అందరూ గవర్నమెంట్‌కి మెసేజ్లు పెట్టి తెలపండి. ఆ తెలిపిన తర్వాత మేము ఈ 15 రోజుల నుంచి అన్ని ఆల్ పార్టీ ఎమ్మెల్యేస్‌కు, మన జిల్లా ఎమ్మెల్యేలకు, ఎంపీకి, ఎమ్మెల్సీకి అందరికీ వినతి పత్రం మా సంఘం ద్వారా ఇచ్చాము. వాళ్ళు వీలుని బట్టి అసెంబ్లీలో మేము ప్రస్తావన తెస్తాము ఈ విషయాలని చెప్పారు. కానీ దాంట్లో మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఒకటే విన్నవించారు. ఇంకా మిగతా వాళ్ళకి టైం ఉంది, ఆ లోపల వాళ్ళు కూడా విన్నవిస్తారని చెప్పి మనం ఆశిస్తాము. అలాగే ఈ వారం రోజుల తర్వాత ఒకవేళ గవర్నమెంట్ స్పందన చేయకపోతే మనము వచ్చే దినాల్లో మనం ఇప్పుడు ఇక్కడ ఆదోనిలోన మూడు సంఘాలుగా ఏర్పాటై మూడు మీటింగ్లు పెట్టాము. పెద్దలందరూ అట్లా బాగుండదు, ఒకటే పెట్టాలని చెప్తున్నారు. దానికి మేము ఏకీభవిస్తూ నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఒకటే తాటిపై అందరం వచ్చి ఎలా కార్యాచరణ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద చర్చించి అందరినీ దాంట్లో భాగస్వామ్యం చేసి ముందుకు నడిపిస్తామని చెప్పి చెప్తూ, అలాగే మాకు అన్ని విధాలా సహకరించినటువంటి మిత్రులు ఈజూరు శ్రీనివాసులు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మేము కొన్ని తీర్మానాలు చేశాము. ఆ తీర్మానాలను ఇప్పుడు మన ఈజూరు శ్రీనివాస్ సార్ గారు మీకు క్లుప్తంగా చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా కావాలనే డిమాండ్తో మరి పెద్ద పెద్ద అతిరథ మహారథులారా, మరి ఈరోజు మరి నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నా పేరు మంచాల లక్ష్మీనారాయణ గారు. లక్ష్మీనారాయణ, నేను గతంలో కర్నూలు ఎంపీగా మన బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేసిన. గతంలో కూడా మేము గతంలో నుంచి కూడా మన వాళ్ళు ఈ ఆదోని జిల్లా కావాలనే దాని మీద ఏదైతే ఉద్యమం చేసినారో ఆ ఉద్యమంలో మా ప్రతినిధులుగా మరి రామలింగయ్య వీళ్ళంతా కూడా మరి పార్టిసిపేట్ కావడం జరిగింది. కొంచెం మేము బిజీగా ఉండడంతో ఆ రోజు రాలేకపోయాం. మరి ఈ రోజు నుంచి కూడా మేము ఖచ్చితంగా ఈ ఆదోని ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతము, మరి డ్రాట్ ఏరియా. ఈ ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని ఏరియా ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలంటే మనకి జిల్లాగా ఆదోనిని ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది రాష్ట్రంలోనే చాలా చరిత్ర కలిగిన ప్రాంతం, ఇది రాష్ట్రంలోనే రెండవ మున్సిపాలిటీ ఇది. కాబట్టి మిత్రులారా, చాలా మొట్టమొదటి ప్రధానమైన మున్సిపాలిటీగా మరి చరిత్ర కలిగిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం అనేది గతంలో ఉన్న పాలకుల వ్యవహారం కావచ్చు. అయితే దీన్ని మనం ఈరోజు ప్రశ్నించే పనిలే. మనకి ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా, ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ మీద మనం ఎంతవరకు పోరాటం చేసినా, పెద్దల ఆధ్వర్యంలో ఎంతవరకు పోరాటం చేసినా దానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేమంతా కూడా సపోర్టివ్గా ముందుకు వస్తామని చెప్పి మరి ఈ సందర్భంగా నేను వాగ్దానం చేస్తూ, మరి ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ప్యాంప్లెట్ పంచాలా, లేకపోతే ఎక్కడ మనం జిల్లా నాయకులతో కలవాలి అనేది ఉద్యమం ఉంటుంది. నేను ఒకటే సలహా ఇస్తాను, ఇది చంద్రబాబు నోటీస్కి పోవాలంటే రాష్ట్ర పార్టీ నాయకుల అధ్యక్షులు ఎవరు ఉంటారో వాళ్ళకు పోయి మనం మెమోరాండం ఇవ్వాలి. బీజేపీ పార్టీకి బీజేపీ ఇవ్వాలా, కమ్యూనిస్ట్ పార్టీకి కమ్యూనిస్ట్ ఇవ్వాలా, అలాగే టీడీపీ పార్టీ అధ్యక్షుడు వేరే ఉన్నారు, చంద్రబాబు పార్టీలో ఉన్న పార్టీ అధ్యక్షుడు వేరే, వాళ్ళకి పోయి మనం మెమోరాండం ఇవ్వాలా. ఈ రకంగా మెమోరాండం అనేది ఒక టైం టేబుల్ డిసైడ్ చేయండి. టైం లేదు, అసెంబ్లీ లోపల మనం పోయి ఈ కార్యక్రమాలన్నీ మనం అక్కడ ఇస్తే ఈ ప్రస్తావన అసెంబ్లీలో వస్తుంది, లేకుంటే రాదు. ఎందుకంటే ఉద్యమం అనేది అట్లా ఉంటుంది. తర్వాత సోదరుడు వచ్చారు, పెద్దలు పూజ్యులు దామోదర సంజీవయ్య గారి పేరు పెట్టారు. ఎందుకు పెట్టాలంటే దానికి ఒక కారణం ఉంది.
గతంలో రామాయణంలో సంజీవిని తీసుకొచ్చి హనుమంతుడు తీసుకొచ్చి లక్ష్మణుడు ఎట్లా బతికించారో, కీర్తిశేషులైన దామోదర సంజీవయ్య గారు చేసిన పనులు ఈరోజు మనమంతా జీవిస్తున్నాం. అది సంజీవ్, అందుకే ఆయన పేరు సంజీవయ్య అని పేరు వచ్చింది. కనుక అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన పనులు చాలా పెద్ద పెద్ద పనులు చేయడం జరిగింది. అది ఈరోజు జీవిస్తున్నాయి. జీవిస్తున్నామంటే సంజీవయ్య, ఆయన పేరు స్మరించుకోవాలా. ఆ రోజు రామాయణంలో సంజీవయ్యలో ఈ కలియుగంలో మనకు సంజీవయ్య గారు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన పేరు కర్నూలు జిల్లాకు పెట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. తర్వాత 4 మండలాలు కావాలంటున్నారు.
డిమాండ్లు అయితే జిల్లా ఎందుకు చేయాలన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల యొక్క సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి జిల్లాతో ముడిపడింది కాబట్టి 8 తీర్మానాలు మీ ముందు ఉంచుతున్నాను. మీరు చదివిన తర్వాత మీకు ఆమోదం ఉంటే మీరు చప్పట్ల ద్వారా ఆ తీర్మానాల్ని ఆమోదించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. 1, రాయలసీమలోనే అత్యంత వెనుకబడిన కర్నూలు జిల్లా పడమటి ప్రాంతంలో మారుమూల ఉన్న ఆదోని డివిజన్ 4 మండలాలుగా విభజించి అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనా సౌలభ్యం దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో ఆదోని జిల్లాను ఆదోని జిల్లాగా ప్రకటించాలి. 2, కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామానికి చెందిన మద్రాసులో న్యాయశాస్త్రం పట్టా సాధించిన దేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రిగా ఖ్యాతిగాంచిన స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెడుతూ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం తెలపాలి. 3, రాయలసీమ పడమటి ప్రాంతంలోని ఆదోని డివిజన్ దశాబ్దాలుగా వర్షాధార ప్రాంతంగా ఉంటూ నిత్యం కరువు కాటకాలతో గ్రామీణ ప్రజలు వలసలను నివారించడానికి బచావత్ ట్రిబ్యునల్ నికర జలాలు కేటాయించిన ఆర్డీఎస్తో పాటు వేదవతి, పులికనుమ, గురు రాఘవేంద్ర పథకాలను నిధులు కేటాయించి వెంటనే పూర్తి చేయాలి. 4, గ్రామీణ ప్రాంతంలో ఇప్పటికీ దళితుల పట్ల కొనసాగుతున్నటువంటి సాంఘిక దురాచారాలైన అంటరానితనం, వెట్టి చాకిరీ, దాడులు నివారించేందుకు షెడ్యూల్ ఏరియాగా ప్రకటించి దాడులను అరికట్టాలి.
ఐదవ తీర్మానం, మహిళలపై నిత్యం జరుగుతున్న అత్యాచారాలను, అదేవిధంగా ముఖ్యంగా మైనర్ బాలికల బాల్య వివాహాలను అరికట్టి కులాంతర వివాహాలు చేసుకుంటున్న వారిని పరువు పేరిట జరుగుతున్నటువంటి హత్యలను అరికట్టాలి. ఆరవ తీర్మానం, విద్య, వైద్యం ప్రభుత్వ ఆధీనంలో ఉండి ప్రజానుకూలమైన విధానాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా పూర్తిగా ప్రభుత్వ అజమాయిషిలోనే నడపాలి. అప్పుడే ప్రజలకు ఉచితమైన విద్య అందుబాటులో ఉంటుంది. ప్రజలకు ఉండేటటువంటి నిరసన తెలిపే హక్కును కూడా గౌరవించి ఇటీవల విద్యార్థులపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై చర్య తీసుకొని వారిపై పెట్టిన కేసులను ఎత్తివేయాలి. ఏడవ తీర్మానం, ఆదోనిలో ఉన్న పరిశ్రమలు మూతపడి జిన్నింగ్ మిల్లులు మాత్రమే పనిచేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పరిశ్రమలు స్థాపించి కార్మికులకు ఉపాధి అవకాశాలను కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే చివరి తీర్మానం 8, ఆదోని డివిజన్ నందు మైనారిటీ ప్రజలు ఉచిత విద్యను అందుబాటులో లేక ఊదిబత్తీలు, సైకిల్ రిపేర్ షాపులను నడుపుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కావున వారికి ఉపాధి సంక్షేమం కోసం చిన్న చిన్న పరిశ్రమలను స్థాపించాలి. ఇది ఈ 8 తీర్మానాలు. మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాలు కొన్ని విషయాలను లేవనెత్తాయి. ఏ ఏ ప్రజా సంఘాలు పార్టీలో హాజరైనాయనేది ఒక పత్రికా ప్రకటనలో కూడా ఈ తీర్మానాలను చెబుతూ ఏ ఏ ప్రజా సంఘాలు హాజరైనాయనేది కూడా ప్రకటనలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా నిర్ణయించుకోవడానికి జేఏసీ ఏర్పాటు కూడా చేసుకుంటే బాగుంటుంది. అది ఇప్పుడైనా మళ్ళీ ఒక టైం తీసుకొని జేఏసీ ఏర్పాటు చేస్తారనేది ఒక నిర్ణయానికి రావాల్సిందిగా మరి ఈ వేదికను అధ్యక్షత వహించినటువంటి రంగన్న గారికి తెలియజేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
అతి ముద్దు బిడ్డ దామోదర సంజీవయ్య, అనగారిన బతుకుల్లో వెలుగు దీపము. కర్నూలుకు దామోదర సంజీవయ్య పేరు పెట్టుదాం, దళిత జాతి అస్తిత్వం కాపాడుదాం.
దళిత జాతి ముద్దు బిడ్డ దామోదర సంజీవయ్య, అణగారిన బతుకుల్లో వెలుగు దీపము. దళిత జాతి ముద్దు బిడ్డ దామోదర సంజీవయ్య, అణగారిన బతుకుల్లో వెలుగు దీపము. కర్నూలుకు దామోదర సంజీవయ్య పేరు పెట్టుదాం, దళిత జాతి అస్తిత్వం కాపాడుదాం. దళిత జాతి ముద్దు బిడ్డ దామోదర సంజీవయ్య. కర్నూలు కల్లూరు మండలమందు పెద్దపాడు గ్రామాన జన్మస్థానం. మునయ్య సుంకలమ్మ తల్లిదండ్రులు, దామోదర సంజీవయ్య జన్మదాతలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటి దళిత ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటి దళిత ముఖ్యమంత్రిగా, నిజాయితీ నేతగా కీర్తి పొందెను. కాంగ్రెసు ఏఐసిసి అధ్యక్షుడుగా కర్నూలు జిల్లాకు కీర్తి తెచ్చెను.
నా పరిచయం చేసుకుంటాను. నేను కొంతమందికే తెలిసి ఉండొచ్చేమో. నా పేరు దామోదరం రాధాకృష్ణమూర్తి. నాది పెద్దపాడు నివాసము. నేను సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నా. కానీ ఇప్పుడు రెండు అంశాలతో మనం ఇక్కడ కూర్చున్నాము. మొదటిది ఆదోని జిల్లా సాధన కోసం, రెండవది కర్నూలు జిల్లా దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలి. ఈ రెండు ఏం అవసరం ఎంతో అన్నది వక్తలందరూ పూర్తి అవగాహనతో ఎందుకు అవసరం అన్నది చాలా చక్కగా చెప్పారు. మళ్ళీ దాని జోలికైతే పోవటం లేదు. కానీ ఆదోని జిల్లా మాత్రం కంపల్సరిగా కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే it's for better administration కోసం, బెటర్ డెవలప్మెంట్ కోసం ఆ రోజుల్లోనే ఇది మున్సిపాలిటీగా ఉంది. కానీ అవన్నీ దీనికన్నా ముందు వేరే జిల్లాలైనా కానీ ఇక్కడ జిల్లాలు కాలేకపోయింది. అది ఎందుకోసమో మీకు అందరు తెలియజేస్తుంది. మన మిత్రుడు జిల్లాతో పాటు ఇంకోటి ప్రతిపాదన పెట్టారు. ఏం ప్రతిపాదన అంటే, ఈ జిల్లాకు జిల్లా సాధించుకున్నట్టయితే ఈ జిల్లా వాసి బ్రిటిష్ సామ్రాజ్యం అస్తమించని, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అది ముత్తుకూరు గౌడప్ప. వారి త్యాగాలను గుర్తించాలి, వారి పోరాటే పటిమని మనం గౌరవించాలి, వారిని రాబోయే తరానికి అందించాలంటే ఈ జిల్లాకు ముత్తుకూరు గౌడప్ప పేరు ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం మిత్రులారా, ఇంకా రెండో విషయం వస్తే కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలి. ఇది ఇప్పుడు వచ్చినటువంటి డిమాండ్ కాదు, ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండే. గత 40 సంవత్సరాల నుంచి ఈ డిమాండ్ వస్తూనే ఉంది. మేము మాట్లాడుతూనే ఉన్నాము, కానీ ఇది కార్యసాధ్యం కాకపోవటం లేదు. ఇది ఎందుకు కావటం లేదో అనేది కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ సంజీవయ్య గారి కింద పని చేసిన వాళ్ళు వాళ్ళ పేర్లు పెడతారు అడగకపోయినా కానీ. అందుకు ఉదాహరణ మన రంగారెడ్డి జిల్లాలో, రంగారెడ్డి జిల్లాకు రంగారెడ్డి పేరు పెట్టారు. ఆ రంగారెడ్డి గారు మన సంజీవయ్య క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసేవారు. ఎందుకు నాకు కొంతమంది వ్యక్తులకు అడగకపోయినా జిల్లాలు పెడుతున్నారు, కానీ సంజీవయ్య గారికి పెట్టడం లేదు. ఎందుకు పెట్టడం లేదు అంటే సంజీవయ్య గారికి పేరు చివర తోకలేకపోవడమే కారణమా చెప్పండి? మరి ఎందుకు మనం ఇంత నిశ్శబ్దంగా ఉన్నాం మనం? అరే అప్పట్లోనే మన హక్కులు సాధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు 60 ఏళ్ళనే మనకు సంక్షేమానికి పునాది వేసిన వ్యక్తిని మనం విస్మరిస్తున్నాము. అది ఎవరూ తప్పు కాదు, ముమ్మాటికి మన ఎస్సీ అది తప్పని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదో సంజీవయ్య గారి పేరు పెడితే ఎస్సీలకు పేరు వస్తుందా, ఇంకొకరికి పేరు వస్తుందా కాదది. మన సంజీవయ్య గారు దేశంలోనే అత్యంత నిజాయితీపరుడు. ఇక్కడున్న పెద్దపాడుని మీరు సందర్శిస్తే అక్కడ పూరి గుడిసె ఉంటుంది, కానీ అక్కడ ప్యాలెస్లు కానీ ప్యాలెస్ల ముందర బెంజి కార్లు ఉండవు. అంత నిస్వార్థపరుడు, అంత నిజాయితీపరుడు దామోదరం సంజీవయ్య గారు. కానీ దామోదరం సంజీవయ్య గారు మనకు రాబోయే తరానికి అందించాలంటే కర్నూలు జిల్లాకు తప్పనిసరిగా అని పేరు పెట్టాల్సిందే. దానిపైన మేము ఉద్యమిస్తాము, దీన్ని సాధించే వరకు మేము పోరాడతాము. అదేవిధంగా ఆదోని జిల్లా సాధన కోసం కూడా నేను ఉద్యమంలో పాల్గొంటాను. సాధించేంత వరకు నేను దీంట్లో ఉద్యమంగా పాల్గొంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సాధిద్దాం, సాధిద్దాం ఆదోని జిల్లాగా, సాధిద్దాం, సాధిద్దాం ఆదోని జిల్లాగా, సాధిద్దాం, సాధిద్దాం ఆదోని జిల్లాగా. కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారి పేరును, కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారి పేరును, కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారి పేరును. ధన్యవాదాలు మిత్రులారా.
కర్నూలు జిల్లా ప్రాంతంలో ఏదైనా ఒక ప్రాజెక్టు వచ్చిందంటే అది మనకు గాజులు దిన్నే ప్రాజెక్టు సంజీవయ్య సాగర్ అని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు బాధపడి చెప్తున్నామంటే, స్వతంత్రం రాకముందు ఉన్నటువంటి నైజాము, మైసూరు మహారాజు, బ్రిటిష్ వాళ్ళ ఉమ్మడి ప్రాజెక్టు తుంగభద్ర ప్రాజెక్టు. దాని తర్వాత మన ప్రాంతంలో వచ్చిన ఏకైక ప్రాజెక్టు గాజుల ప్రాజెక్టు. దాని వెనకాల చరిత్ర కూడా ఉంది. సంజీవయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ జిల్లా చేయమంటే, అక్కడ ప్రాజెక్ట్ కట్టమంటే కొంతమంది అది సాధ్యం కాదు అన్న మాట కూడా నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆధారం ఉన్నాయి. ఆయనకి ఏం చెప్పారంట, దీనికి వచ్చే నీళ్ళన్నీ కూడా రేగల నుంచి వస్తాయి సార్, రేగల నుంచి వస్తే నీళ్లు క్వాలిటీ పడిపోతుంది, పంట రాదన్నారట. అవన్నీ తెలియదయా, నాకు నీళ్లు కావాలా, ప్రాజెక్ట్ కావాలని సాధించిన మొట్టమొదటి ప్రజాపక్షపాతి సంజీవయ్య అని చెప్పేసి నేను సభాముఖంగా ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు, అది వాస్తవం. ప్రజల్లో ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని పెన్షన్ అన్నీ చెప్పారు, రిపీట్ చేయదలుచుకోలేదు. కాబట్టి ఆయన పేరు పెట్టడంలో ఎటువంటి రెండవ అభిప్రాయం లేదని చెప్పుకుంటూ, ఆదోని సంబంధించి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర జిల్లాలు ప్రకటిస్తామంటే సాయి ప్రసాద్ గారికి ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో ఫస్ట్ నేను పంచిపెట్టిన స్వామి ఇది ఒక్కటే కాదు అని చెప్పేసి ఇప్పుడు నా దగ్గర ఉంది. అందులో ఆ రోజు మేము మార్కాపురము, మదనపల్లి, ఆదోని జిల్లాలో మేము ప్రకటించినాం. ఆ మూడు కూడా ఇప్పటికీ కాలేదు, ఇప్పటికి కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మిత్రులు చెప్పినట్లు ఇప్పుడు ఆదోని పేరు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడే మనం జాగ్రత్త పడాలని చెప్పేసి నేను చేతులెత్తి మొక్కుతున్నాను. ఎందుకంటే 2019 నుంచి కూడా చూస్తూనే ఉన్నాము, ఇది ఎక్కడో ఒక దగ్గర అవుతుంది. కానీ ఇక్కడ నేను నర్మగర్భంగానే మాట్లాడుతున్నా, 29వ తేదీ సబ్ కమిటీ రావాలా కర్నూలుకి, ఎందుకు రాలేదు, ఎందుకు ఆగిపోయింది, దాని మీద కలెక్టర్ గారు కూడా ఏమీ చెప్పలేదు, రద్దయింది అన్నాడు. మేము మొన్న ఆదోని పెద్దవడం మండల సాధన కమిటీ మాత్రం సార్ మేము చాలా నిష్ఠతో పనిచేస్తున్నాం. మా మిత్రులు దాదాపు ఒక 60 మంది పిల్లలు అన్ని గ్రామాలు తిరిగినాం సార్, 10 గ్రామాలు తిరిగినాం. తర్వాత కలెక్టర్ దగ్గర పోయినాం, ఎంపీ దగ్గర పోయినాం, ఎమ్మెల్యేతో బహిరంగ సభ చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాటలు యూట్యూబ్లో వచ్చి ఉంటాయి, మళ్ళీ రిపీట్ చేస్తా. ఆయన చివర చెప్పిన మాట ఏమిటంటే, ఎవరో మన పార్థసారథి గారు, ఆదోని జిల్లా కాకపోతే, ఆదోని మండలం విభజించబడి ప్రజల మండలం కాకపోతే ఆయన చెప్పింది ఇదే చెప్పినాడు, ఆదోని నడిబొడ్డున, ఆదోని నడిబొడ్డున ఆమరణ నిరాహార చేస్తానని చెప్పినాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆదోని ఒకప్పుడు రెండు మండలాలు, కౌతాళ మండలం, ఆదోని మండలం. మంత్రాలయం కాన్స్టిట్యూషన్ వెళ్ళిపోయిన తర్వాత కౌతాళం అక్కడ వెళ్ళిపోయింది, ఆదోని ఒకటి మండలం మిగిలింది. అలాగే ఇప్పుడు రెండే పాయింట్స్. ఒకటి కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారు పేరు పెట్టాలని ఒకటి, ఆదోని జిల్లా చేయాలని ఒకటి. నేను ఒకటే ఆదోనిలో పుట్టి పెరిగి ఈరోజు కర్నూలులో సెటిల్ అయినటువంటి టీజీ గ్రూప్ అంటే టీజీ వెంకటేష్ గారు అయితేనేమి, ఆయన తనయుడు భరత్ గారు ఈరోజు క్యాబినెట్లో ఉన్నాడు. దామోదరం సంజీవయ్య గారు పేరు పెట్టాలని చెప్పి ఆయన క్యాబినెట్లో మాట్లాడాలి. అయిన తర్వాత ఆయన క్లోజ్ ఫ్రెండ్ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తనయుడు, ఆయన చాలా క్లోజు, వాళ్ళిద్దరు కలిసి క్యాబినెట్లో మాట్లాడాలి, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడాలి. మాట్లాడి తప్పకుండా కర్నూలు జిల్లాని దామోదరం సంజీవయ్య గారు పేరు పెట్టాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇది సాధియాలి. ఎందుకంటే ఒకప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా 2 తూర్లు అధ్యక్షుడిగా అయినాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో దళిత ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి అయి ఈరోజు పెద్దపాడులో మీరు ఆలోచించేయండి, ఒక ఇల్లు లేదు. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు నీతి నిజాయితీ విలువగల రాజకీయం చేసేవాళ్ళు. ఈరోజు ఒక్క తూరి ఎమ్మెల్యే అంటే కొన్ని వేల కోట్లు సంపాదిస్తారు.
వాళ్ళకు నీతి లేదు, నిజాయితీ లేదు, విలువ లేదు. ఈరోజు కావాల్సింది పవర్, డబ్బు, అంతే. ఇంకొకటి, ఆదోని జిల్లా కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఐక్యంగా పోరాడదాం. తప్పకుండా ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాడి సాధిస్తామని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ రెండు పాయింట్స్తో మన మిత్రులు దామోదరం రాధాకృష్ణ గారు నాకు మిత్రుడు, బ్రదర్. ఎందుకంటే మనమంతా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. ఆయన దామోదరం సంజీవయ్య గారి అన్న కొడుకు మన రాధాకృష్ణ గారు ఈరోజు జిల్లా అంతా తిరుగుతున్నాడు, వాళ్ళ చిన్నాయన పేరు పెట్టాలని చెప్పి. ఎందుకంటే ఆయన దేశంలో కర్నూలు జిల్లా పెద్దపాడంటే ఇండియా భారతదేశంలో పేరుగాంచిన ఒక సంజీవయ్య గారు. అలాంటి ఆయన పేరు పెట్ట.
సంఘాల వాళ్ళకు, నాయకులకు అందరికీ, ఎందుకంటే నేను మన ముందుండే జెండా అజెండా ఒకటే, కర్నూలు జిల్లాని కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య గారి పేరు పెట్టాలని ఫస్ట్ డిమాండ్. రెండవది ఆదోని జిల్లా చేయాలని, ఇంకా మూడో ప్రతిపాదన పెద్దారవీడు మండలాన్ని చేయాలని. ఇప్పుడు వచ్చిన అందరు వాళ్ళు ఏకాభిప్రాయం అదే, భవిష్యత్తులో అందరూ గట్టిగా ఉద్యమిస్తామని సాధించారు. అదేవిధంగా రెండే మాటలు మాట్లాడితే ఎక్కువ మాట్లాడినాము. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఫస్ట్ మంది 1953 అక్టోబర్ 1, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్. పొట్టి శ్రీరాములు గారు కూడా ఆయన ప్రాణత్యాగం చేసి అమరజీవులు అయినారు. అటువంటి రాష్ట్రానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అప్పటి ప్రధాని గౌరవనీయులు పెద్దలు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశంలో ఫస్ట్ దళిత చీఫ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్కి రెండో ఆయన, ఆయనకంటే ముందు నీలం సంజీవ్ రెడ్డి. రాష్ట్రానికి మీకు అందరికీ తెలుసు టంగుటూరి వీరేశలింగం పంతులు గారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన సంఘాల వాళ్ళందరూ భవిష్యత్తులో ఏకతాటిగా ఉద్యమానికి పాల్పడాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.